మదనపల్లి MORE సంస్థ వారు నిర్వహించతలపెట్టినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల శిక్షణకు స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. ఈ శిక్షణలో భాగంగా మరొక కీలకమైనటువంటి అంశం మీ ముందు ఉంచబోతున్నాం. అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం. ఎంటర్ప్రెన్యూర్ అనే వ్యక్తి లేక వ్యాపార వాణిజ్య పారిశ్రామికవేత్త కాదలసిన వ్యక్తికి కావలసింది ఆత్మవిశ్వాసం, అచంచలమైనటువంటి దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసం. వివేకానంద స్వామిని గుర్తు చేసుకుంటే కూడా ఆత్మవిశ్వాసం, ఆత్మనిర్భర్ ఇవన్నీ కూడా మనకు కావాల్సిన లక్షణాలు. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి 3 మార్గాలు ఉన్నాయి. ఒకటి వచ్చి పబ్లిక్ స్పీకింగ్. మీరందరూ కూడా దానికి అర్హత ఉన్న వాళ్ళే, ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉంది కాబట్టి ఈరోజు మీరు శిక్షణ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. దారుఢ్యంగా, ధైర్యంగా చెప్పదలుచుకున్నటువంటి అంశాలను 10 మందికి అర్థమయ్యే విషయంలో చెప్పేటట్టు చేయడమే పబ్లిక్ స్పీకింగ్. ఎక్కడా కూడా మనం ఎదుటి మనుషుల యొక్క, వినేవాళ్ళ యొక్క దృష్టిని మరలించకుండా వారికి అర్థమయ్యే రీతిలో చెప్పడమే పబ్లిక్ స్పీకింగ్. ఇది మొట్టమొదట ఈ శిక్షణ ద్వారా మీకు సంపూర్ణంగా అబ్బుతుంది అనేది మా నమ్మకం. రెండవది నెట్వర్కింగ్. ఇక్కడ మీరు ఈ ఉన్నటువంటి 6 మాసాలలో ఇక్కడ ఉన్నటువంటి 20 మందితోనూ, 30 మందితోనూ, 40 మందితోనూ మీరు నెట్వర్కింగ్ అనేది బ్రహ్మాండంగా నెరవేర్చుకుంటారు, నెలకొల్పుకుంటారు. అదే నెట్వర్కింగ్ రేపు మీరు స్థాపించబోయేటటువంటి వ్యాపార వాణిజ్య పారిశ్రామిక అంశంలో కూడా ఆ నెట్వర్కింగ్ ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఎలా మీ వ్యాపార వాణిజ్య లేక పరిశ్రమకు అది ఉపయోగపడాలి అనే విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలియచేయడమే మా శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం. మూడొచ్చి రెసిలియంట్. అంటే వ్యాపార వాణిజ్యం పరిశ్రమ అంటానే ప్రజలు ఎప్పుడూ మనం జుబిలేంట్గానే ఉంటుంది, లేకపోతే రోజీగానే ఉంటుంది, లేకపోతే ఆనంద విజయవంతంగా ఉంటుంది అనుకోవడం కరెక్ట్ కాదు. మనం కీడెంచి మేలంచాలంటారు పెద్దలు. ఒకవేళ ఏమైనా మనకు అపజయం వచ్చింది, ఒకవేళ కొద్దో గొప్ప నష్టం ఏర్పడింది, దానికి కృంగిపోకుండా స్థితప్రజ్ఞుడుగా ఉండాలి మీరు. అంటే లాభం వచ్చినప్పుడు మిడిసిపడడం కానీ, నష్టం వచ్చినప్పుడు కృంగిపోవడం కానీ లేకుండా రెసిలియంట్గా మీరు ఉన్నట్టయితే తప్పనిసరిగా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు అనడం నిర్వివాదాంశము అనేది మా ఉద్దేశం.